విద్య ద్వారానే సమాజంలో వ్యక్తులకు గుర్తింపు లభిస్తుందని జిల్లా స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ శ్రీనివాస్ రెడ్డి అన్నారు. కామారెడ్డి కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో జిల్లా గిరిజన అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో 3, 5, 8వ తరగతుల్లో గిరిజన బాలురు, బాలికల ఎంపిక కోసం లక్కీ డ్రా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ లక్కీ డ్రాలో విజేతగా నిలిచిన చిన్నారులను అభినందించారు. విద్యార్థులు ఇష్టపడి చదివి అన్ని రంగాల్లో రాణించాలని సూచించారు. మూడవ తరగతిలో 11 సీట్లు ఉండగా 59 మంది విద్యార్థులు దరఖాస్తులు చేసుకున్నారని తెలిపారు. ఐదో తరగతిలో 6 సీట్లకు 68 మంది విద్యార్థులు, ఎనిమిదో తరగతిలో 5 సీట్లకు 32 మంది విద్యార్థులు దరఖాస్తు చేసుకున్నారని చెప్పారు. మొత్తం 22 సీట్లకు 159 మంది విద్యార్థులు దరఖాస్తులు చేసుకున్నారని పేర్కొన్నారు. వీరిలో 22 మందిని లక్కీ డ్రా ద్వారా ఎంపిక చేపట్టారు. కార్యక్రమంలో జిల్లా గిరిజన అభివృద్ధి అధికారి అంబాజీ, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
అలాగే ఫిఫ్త్ క్లాస్లో టోటల్ 68 అప్లికేషన్ రావడం జరిగింది సార్. దాంట్లో మ్యాథ్స్ మొత్తం 32 అప్లికేషన్ రావడం జరిగింది.
రెండో తరగతి పాస్ అయి మూడో తరగతిలో ఒకటే తీయాలి. మీకు కూడా ఒకసారి. 3054 కె అఖిల్, తండ్రి పేరు కె ప్రకాష్, లింగంపల్లి తాండా. ఉన్నారా? ఒకటే తీయాలి. ఒకటి నాకు. మిగతా మేము తీస్తాం లేదు. ఇది 3011 కార్తీక్, తండ్రి పేరు రఘు, 3011.
5001 Devasar Suchit.
ఇందులో చీటీలు వేసినాం. ఎవరి అదృష్టం ఉంటే వాళ్ళకు వస్తుంది. చీటీలు తీస్తాం. వాళ్ళను సెలెక్ట్ చేస్తాము. వాళ్ళకి అడ్మిషన్ వస్తుంది. 3017 కదా, మాలోత్ తరుణ్, తండ్రి పేరు మాలోత్ లక్ష్మణ్, చిన్నరాంపూర్ తండా.
ఇది వెయిటింగ్ లిస్ట్లో 017 మాలా.
ఉంటుంది. అబ్బాయిలు అయిపోయింది, థర్డ్ క్లాస్ది. థర్డ్ క్లాస్ అమ్మాయిలకి సంబంధించి 18, 18 అప్లికేషన్స్ ఉన్నాయి మనకి, ఎలిజిబుల్ అప్లికేషన్స్. సీట్స్ ఏమో నాలుగు ఉన్నాయి. సో నలుగురిని తీసుకో.
Vishwanath Sudheer, 5014 WR.